ఈ చెత్తతో మనం ఒక పచ్చడి చేస్తాం. చెత్త అన్న ఎందుకన్నా అంటే ఇది బీరకాయ పీచు అంటే ఇట్లా చేస్తాం కదా, దీని పొట్టు అనేది ఈ చెత్త. దీంతో మనము హెల్తీకరమైన ఆరోగ్యకరమైన పచ్చడి చేస్తున్నాం. కొబ్బరి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, చింతపండు కొంచెం, మిరపకాయలు, రెండు టమాటా, దొండకాయ. అర్థమైందా? వీటితో మనం హెల్తీకరమైన పచ్చడి చేసి చూపిస్తాం. ఓకే, ఫస్ట్ ఒక కాడ పెట్టుకొని కొంచెం ఇలా కొంచెం అచ్చపచ్చగా దంచి పెట్టుకుంటే అయిపోతుంది. పోపు వేసుకోవచ్చు, అవసరం లేదని ఆయిల్ ఎందుకు.